అటు ప్రధాని వ్యాఖ్యలపై కాంగ్రెస్ మండిపడింది. ప్రధాని నరేంద్ర మోదీ మరోసారి ప్రజల దృష్టి మరల్చే ప్రయత్నమే చేశారని, వాస్తవాలను గుర్తించడానికి ఆయన సిద్ధంగా లేరని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే స్పష్టం చేశారు. ఇప్పుడు అత్యవసర పరిస్థితిపై విమర్శలు చేస్తున్న ప్రధాని తన పదేళ్ల పాలనలో ఉన్న అలాంటి పరిస్థితిని చూసే ఈ ఎన్నికల్లో భాజపాకు మెజారిటీని ఇవ్వలేదని ఖర్గే గుర్తు చేశారు. నైతికంగా ఎన్నికల్లో ఓడిన తర్వాత కూడా ప్రధానిలో అహంకారం ఏమాత్రం తగ్గలేదని సామాజిక మాధ్యమం ఎక్స్లో ఖర్గే విమర్శించారు. ప్రజలు విషయాన్ని కోరుకుంటున్నారని, నినాదాలు కాదని చెప్పిన ప్రధాని వ్యాఖ్యలను తిప్పికొట్టిన ఖర్గే తాము కూడా పార్లమెంటులో ఏకాభిప్రాయం రావాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. ప్రజా సమస్యలపై పార్లమెంటు సహా వీధుల్లో కూడా పోరాడుతూనే ఉంటామని, రాజ్యాంగ పరిరక్షణకు కట్టుబడి ఉన్నామని ఖర్గే చెప్పారు. అంతకుముందు రాజ్యాంగాన్ని రక్షించాలంటూ పార్లమెంటు సముదాయంలో ప్రతిపక్ష ఇండీ కూటమి ఎంపీలు రాజ్యాంగ ప్రతులను చేతపట్టుకుని గతంలో మహాత్ముడి విగ్రహం ఉన్న చోట నిరసన చేపట్టారు. ఇందులో ఖర్గే సహా కాంగ్రెస్ అగ్రనేతలు Sonia Gandhi, Rahul Gandhi, TMC MP Sudip Bandyopadhyay, DMK MP TR Baalu తదితరులు పాల్గొన్నారు.